Ralo YouTube మిత్రులందరికీ నమస్కారం. ఇక్కడ యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలంలో ఒక రైతు ralo వరి నాటు వేసే మిషన్ ద్వారా రెంట్కి వేయించుకున్నాడు 7 ఎకరాల వరకు. ఇంత ముందుకు కూలి వాళ్ళ ద్వారా వేయించుకొని చాలా ఇబ్బందులు పడ్డారంట. అంటే పెట్టుకున్న కూలి వాళ్ళకి పెట్టుకున్న పెట్టుబడి పండించిన పంటలో కూడా రాలేదంట. ఇంత ముందుకు సగానికి సగం కూడా రాలేదు. ఇప్పుడు ఈ సీజన్లో ralo machine ద్వారా రెంట్కి వేయించుకున్నారు. ఎలా ఉంటుంది, వేయిస్తే ఎలా ఉంటుంది అనేసి రెంట్కి వేయించుకున్నారంట. ఇప్పుడు ఆ సార్ మన ముందే ఉన్నారు. ఒకసారి సార్ మాటల్లోనే తెలుసుకుందాం ఎలా అనిపించిందో మిషన్ ద్వారా నాటు వేయడం వల్ల అని. నమస్కారం సార్, మీ పేరు సార్?
నమస్కారం అండి. నా పేరు యేషుబైన మత్స్యగిరి.
ఎన్ని ఎకరాల వరకు వేసారు సార్ మిషన్ ద్వారా?
మేము 7 ఎకరాలు వేసామండి నాటు.
7 ఎకరాల వరకు. ఇంత ముందుకు కూలీల ద్వారా వేయించినప్పుడు ఎలా అనిపించింది, ఇప్పుడు మిషన్ ద్వారా ఎలా ఉంది సార్ మీకు హీల్డింగ్ అనేది?
ఇంతకుముందు కూలోళ్ళ కోసం చాలా ఇబ్బంది పడేది. నాటు వేయనీకి రావాలన్నా కానీ ఎకరానికి ఒక 6,000, 6,500 పైన అయ్యేది. మళ్ళా నారు వేయడానికి కూడా మనుషులకు ఆదాయంగా ఒక 7,000 చిల్లర దాకా ఖర్చు వచ్చేది ఒక ఎకరానికి. ఇప్పుడు ralo machine నుండి మేము నాటేసినప్పుడు మాకు 4,000 చిల్లర తీసుకున్నారు అమౌంట్. కానీ మాకు మంచిగా అనిపించింది. వేసేటప్పుడు వరి నాటు వేసేటప్పుడు జర సాళ్ళు మాత్రం దూరంగా జర వెడల్పు దూరంగా అవపడడం వల్ల చాలామంది పోయేవాళ్ళు వచ్చేవాళ్ళు కూడా అన్నారు, ఇంత దూరం ఉంది ఏం పనికి వస్తారా ఊరి అంతా, మళ్ళా గంతెల్పు పడుతుంది, మనుషులు వేసిన దానికంటే చాలా వెడల్పు పడుతుంది అని చెప్పారు.
చుట్టుపక్కల వాళ్ళందరూ అన్నారు.
చుక్కల పక్కల అందరూ వచ్చి అన్నారు అట్లా. మళ్ళీ తర్వాత మేము కొద్దిగా కొంచెం ఒక 1 మంత్ తర్వాత ఒక చేను అనేది మంచిగా గ్రోత్ బాగా వచ్చి మళ్ళీ వెడల్పు ఉండడం వల్ల గాలి మంచిగా రావడం వల్ల తొందరగా పికప్ అయ్యి మంచిగా పచ్చగా వచ్చి సాళ్ళు కూడా దగ్గరికి అయ్యడం జరిగింది. ఆ పిలక కూడా జర మంచిగా రావడం జరిగింది. పోయినసారి కంటే ఈసారి జర మంచిగా అనిపిస్తుంది మిషన్ వాళ్ళు వేయడం వల్ల.
అంటే ఇంత ముందుకు కూలీలతో వేయించినప్పుడు ఎంత వయసు నారేసారు సార్, ఇప్పుడు మిషన్ ద్వారా ఎంత వయసు నారేసారు?
కూలోళ్ళతో వేసేటప్పుడు నెల రోజులు లోపు నాటేయాలి మనం. అంటే 24, 25 రోజుల నుంచి నాటేయాలి. కూలోళ్ళు దొరకకపోవడం వల్ల మనం నెల నెల 10 రోజుల తర్వాత వేయడం జరుగుతుంది దొరకట్లేక. ఇప్పుడు ralo machine వల్ల మనం 25 రోజులల్లో మేము నాటేయడం జరిగింది.
వేసుకున్నారు.
ఇంకా మాకు అంతా మంచిగానే అనిపించింది ralo machine వల్ల.
7 ఎకరాలు ఎన్ని రోజులలో వేసారు సార్ మిషన్ ద్వారా?
7 ఎకరాలు మాకు 3 డేస్ పట్టిందండి.
కూలీలతోనైతే ఎంత టైం పడుతుంది?
కూలోళ్ళతోనైతే 7 ఎకరాలు అంటే మినిమం ఒక వాళ్ళతో కూడా ఒక 4 డేస్ 5 డేస్ దాకా పడుతుంది. మందిని వాళ్ళు వచ్చేదాన్ని బట్టి ఉంటుంది. ఇంకా మనకు మంది అనేది దొరకరు ఎక్కువ ఇక్కడ. అందరు గుత్తాకి వెళ్ళడం జరుగుతుంది. ఒక 10 మంది ఇట్లా వస్తారు. రోజుకు ఎకరం ఎకరన్నర లెక్క వేసేవాళ్ళు. ఈ మిషన్ వల్ల చాలా మంచిగా అనిపించింది. ఓకే, ఇప్పుడు మనం ఫ్యూచర్లో మనం వ్యవసాయంలో మనం కూలోళ్ళ నుండి కూలోళ్ళ బెడద తప్పించుకోవాలంటే మనం ఇలా యంత్రీకరణగా నాట్లు వేయడం లాంటివి మనం ప్రోత్సహించి మనం వరి నాటు వేసే పద్ధతి మనకు చాలా బాగుంటుంది కాబట్టి కూలోళ్ళ బెడద తక్కువ అవుతుంది. అందుకని మనం ఈ మిషన్, ఈ ralo machine వల్ల మనం నాటు వేసుకోవడం వల్ల రైతులకు చాలా లాభదాయకం కలిగి ఉంటుంది.
ఓకే సార్, ఇప్పుడు చాలా మంది మిషన్ తీసుకోవాలన్నా మిషన్తో రెంట్కి వేయించుకోవాలన్నా కూడా రైతులు చాలా భయపడుతున్నారు.
అవును.
మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది, చాలా ఇబ్బందులు ఉంటాయి, నారు వేయడం నాటేయడం అని ఇబ్బందులు అని చాలా మంది అనుకుంటారు. వాళ్ళకి ఏమైనా మీరు చెప్పాలనుకుంటున్నారా సార్, అట్లా భయపడే రైతులకి?
నారు వేయడానికి మనం నారు వేసేటప్పుడు కూడా వాళ్ళే వస్తారు. మన మిషన్స్ ఎవరు మనం వేస్తారు, వాళ్ళు వస్తారు, వాళ్ళే వేస్తారు.
ఉమ్,
మనకు ఇబ్బంది అంటూ ఏది ఉండదు. మనకు ఓన్లీ వాళ్ళే వస్తారు, వాళ్ళే కటింగ్ చేస్తారు. మన నారు కూడా తీసుకెళ్ళి మనకు ఒక దగ్గర ఎక్కడ డంప్ చేయాలనేది, వరాల పంట ఎక్కడ పెట్టుకోవాలని పెట్టుకోవాలి. ఒక ఇద్దరు మనుషులు ఉంటే సరిపోతుంది. మన నాటేయనికి మనం నాటేసేటప్పుడు మనం కూలీలతో వచ్చారనుకో, ఇప్పుడు మనం వెనకాల ఒక మగవాళ్ళు మినిమం ఒక నలుగురు ఐదు ఉండాల్సి వస్తుంది.
ఉమ్,
ఎందుకంటే నారు కట్టలు జారగొట్టడం, వాళ్ళ వెనకాల నారు తీయడం లాంటిది ఇబ్బంది ఉంటుంది.
ఉమ్,
కానీ ఇప్పుడు మనకి ఎట్లా అంటే రాలో మిషన్ వల్ల మనం నాటేసామనుకోండి, ఇప్పుడు ఎక్కువ పని అనేది ఉండదు. ఒక ఇద్దరు మనుషులు, ఇద్దరు మగ మనుషులు ఉంటే సరిపోతుంది. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఇద్దరు ఉంటారు, ఆ మిషన్తో వచ్చేవాళ్ళు.
ఉమ్,
వాళ్ళు కట్ చేయడం వల్ల మనం తీసుకొచ్చి వరాల బండి పెట్టుకోవడం ఉంటుంది. ఏమంత ఇబ్బందికరమైన పని అనేది మనకి ఏమి ఉండదు. చాలా సింపుల్గా అయిపోతుంది. మన ఖర్చు కూడా చాలా తక్కువ వస్తుంది ఈ రాలో మిషన్ వల్ల వేయడం వల్ల మనకు నాటుకు.
ఉమ్.
కాబట్టి మన రైతులకు సూచించేది ఏమనగా, ప్రతి ఒక్కరూ ఇలాంటి యంత్రాల వల్ల మనం నాటేసుకోవడం వల్ల ఈ కూలోళ్ళను బదిలాడు, వాళ్ళను ఇంకా మనం వాళ్ళు రాకపోవడం, మన టైంకు మనం నాటేయడం అనేది జరగకపోవడం, మన అట్లా మనకు వ్యవసాయంలో దిగుబడి అనేది తక్కువ వస్తుంది. కాబట్టి మనం టైం టు టైం వేయాలనుకుంటే ఇట్లాంటి మిషనీ వర్క్ అనేది మనం చేయించుకోవడం మనం చాలా మంచిది.
ఇది
కాబట్టి ఈ రాలో మిషన్ వల్ల మనకు చాలా వ్యవసాయానికి చాలా బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక మ్యాక్సిమం వరకు రాలో మిషన్ వల్ల నాటేయడం వల్ల చాలా బాగుంటుంది. కాబట్టి అందరు రైతులు దీనికి
అలవాటు పడాలి.
అలవాటు పడాలని కోరుతున్నాం. ఇప్పుడు ఒకప్పుడు మన వరి కోతలకు మన మనుషులు వచ్చి వరి కోసి, మన వరి కోసిన తర్వాత కట్టలు కట్టుడు తర్వాత మళ్ళా మూసి ఒక దగ్గర డంప్ చేసి ఆడ పడుగు దొక్కించి ట్రాక్టర్ తోటి పడుగు తీయడం జరిగేది. అప్పుడు ఒక ఎకరానికి అయినా మినిమం ఒక వారం రోజులు టైం పట్టేది. ఎందుకంటే అది పడుగు కోసుడు ఒక రోజు అంటే దాన్ని ఆరాలి, కొంచెం ఆరిన తర్వాత మళ్ళీ కట్టలు కట్టుకొని తీసుకుపోయి ఒక దగ్గర కళ్ళం చేసి కళ్ళంలో మనం వరి కట్టలు పెట్టి ట్రాక్టర్తోనన్నా లేకపోతే ఎడ్లతోనన్నా అప్పుడు తొక్కిచ్చి తర్వాత పడుగు తీసేవాళ్ళం. పడుగు తీసిన తర్వాత మళ్ళీ దాన్ని కుప్పనూర్చి మళ్ళీ గాలి పంకతోని ఒడ్లు పట్టేటోళ్ళం. అట్లా ప్రాసెస్ అనేది చాలా ఎక్కువ జరిగేది. అప్పుడు స్టార్టింగ్లో వచ్చినప్పుడు కూడా మన ఉరికోత మిషన్లు వచ్చినప్పుడు కూడా చాలా వరకు ఒడ్లు పోతాయి అని భయపడుతూని కొంతమంది ఏం చేశారంటే కొంతమంది కోసారు, కొంతమంది అలవాటు పడ్డారు. అట్లా ఇప్పుడు అట్లా చేయడం వల్ల మనకు ఇప్పుడు వరి కోత వల్ల ఇప్పుడు ప్రతి ఒక్కరు ఒక నారుమడి ఉన్నా కానీ ఇప్పుడు యంత్రానికి అలవాటు పడి ఇప్పుడు వరి కోత మిషన్ లేనిది మనం అసలుకి వరి కొయ్యడం అనేది జరగదు ప్రస్తుతానికి. ఇప్పుడు మన అట్లాంటి సిచ్యువేషన్ వచ్చింది.
ఉమ్,
ఎందుకంటే యంత్రం వల్ల మనకి ఎంత తొందరలో పని జరుగుతుందంటే ఒకప్పుడు వారం రోజులు జరిగే పని ఇప్పుడు 2-3 గంటలలో మన వరి కొయ్యడం జరుగుతుంది. ప్లస్ మన వడ్లు వస్తాయి, మన వెంబడే మార్కెట్ తీసుకోవడం జరుగుతుంది. అది ఒకటే వన్ డేలో ప్రాసెస్ అయిపోయింది. ఒకప్పుడు ఒక వారం రోజులు పట్టేది ఒక వరి కొయ్యాలంటే. ఆ వారం రోజులు వానలే పడవచ్చు, లేకపోతే గాలి ద్వారా నుంచి వడ్లు అనే రాలిపోవడం అనేది జరిగేది, చాలా ఇబ్బంది జరిగేది. అట్లనే ఇప్పుడు మన వరి నాటేసే మిషన్ కూడా అదే విధంగా మనం చూడాలి. ఎందుకంటే ఒకప్పుడు వరి కోత మిషన్కి తొందరగా అలవాటు పడలేదు, కానీ ఇప్పుడు మనం పడ్డాము. అట్లనే ఇప్పుడు రాలో మిషన్ వల్ల కూడా నాటు వేసే మిషన్ కూడా అదే విధంగా ఉంటుంది. కాబట్టి రైతులకు ఏమంటే ప్రతి ఒక్కరూ ఈ మిషన్ల వల్ల అలవాటు పడడం వల్ల మనకు కూలీల బెడద అనేది తక్కువ అవుతుంది. ఒకప్పుడు వరి కోయాలంటే మినిమం ఒక 40 మంది 50 మంది కూలీలు పట్టేవాళ్ళు. ఇప్పుడు ఒక 2000 ఎకరం ఎకరం కోసేస్తారు. ఈ మిషన్ వల్ల కూడా అంతే. ఇప్పుడు మనకు రాలో మిషన్ వల్ల కూడా ఇప్పుడు ఒకప్పుడు నాటే ఇప్పుడు ప్రస్తుతానికి నాటేయాలంటే ఒక 7,500 చిల్లర అవుతుందండి. ఇప్పుడు ఒక 4,000లలో మనకు నాటేయడం జరుగుతుంది. మళ్ళీ బయట అదనంగా ఖర్చులు అనేది తక్కువ అవుతుంది. కాబట్టి మనం రాలో మిషన్ వల్ల నాటేసుకోవడం రైతులకు చాలా సులభదాయకరం అని అనుకుంటున్నాను నేను.
Thank you.
Thank you.